బేతంచెర్ల పట్టణంలో నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా పంపిణీ చేశారు. బేతంచెర్ల పట్టణంలో నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా పంపిణీ చేశారు. పట్టణంలోని స్థానిక షాదీఖానాలో Bethamcherla Muslim Minority Welfare Committee President Khaja Hussain ఆధ్వర్యంలో రంజాన్ పండుగను పురస్కరించుకొని 400 నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫాను పంపిణీ చేపట్టారు. పట్టణంలో బుధవారం మండల ఖాజీ నూర్ అహ్మద్, ఉర్దూ అకాడమీ మాజీ డైరెక్టర్ ముర్తుజావలి ముస్లిం సభ్యులు చేతుల మీదుగా రంజాన్ తోఫా కిట్లను అందించారు. రంజాన్ పండుగ దృష్టిలో ఉంచుకొని పేద కుటుంబాలకు రంజాన్ పండుగ నిత్యావసర సరుకులను పంపిణీ చేశామని, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడానికి పేదలు పండుగ సంతోషకరంగా జరుపుకొనులావున ముందుకు వచ్చి సహకారం అందించవలసిన బాధ్యత తమ మీద ఉందని, అలా చేసిన వారిపై అల్లా కరుణా కటాక్షాలు వారి మీద ఉంటాయని మండల ఖాజీ నూర్ అహ్మద్ అన్నారు.
तफसील तो नहीं है। बहरहाल अल्लाह तबारक तआला ये Bethamcherla Muslim Minority Welfare and Development Committee की जानिब से ये रमज़ान का तोहफ़ा जो दिया जाता है, बेहतर अमल है। तो मेरा एक जो है राय मशवरा और भी मज़ीद इसको हर साल भी इंशाअल्लाह बढ़ाते जाएंगे। देने वाले हज़रात भी दिल खोल कर आगे आते हैं तो गुरबा मसाकिन के अंदर एक उम्मीद पैदा होती है। एक ज़बरदस्त कमेटी के मातहत में काम किया जाता है। आज ये भी जो बाल बच्चों के साथ जो बेवा औरत है, मैंने भी देखा कई सारी बेवा औरतें काम काज करके जो है ज़िंदगी बसर करते हैं, छोटे छोटे बच्चों को लेकर उनका कमाने वाला घर में नहीं है। इस्लाम क्या सिखाया, गरीब के पास हम खुद जाके पता करना, गरीब हमारे पास नहीं आता। कौन मोहताज है मोहल्ले में, जब तक उसका पेट नहीं भरते तो हमारा पेट भरने के अल्लाह राजी नहीं। तो गरीब के पास जाना, उसकी मोहताजी को पूछना, वो शर्मा भी जाए तो हम अपने तरफ से उसको अदा करके मुट्ठी मीच कर देखना, ये हमारे नमाज कबूल होती है, हमारा रोज़ा कबूल होता नहीं होता, अल्लाह बेहतर जानता है। लेकिन जो सदका जो सीधे हाथ से देते हैं, इसको डामे हाथ का भी पता नहीं है, तो वो लेने वाला इतना खुश हो जाता है, उसके दिल से दुआ निकलती है, ये बंदा जो है मेरी मदद किया, मेरे बच्चों को मैं कपड़े सिला ली, मेरा शोहर नहीं था कमाने वाला, आज मैं जो काम काज करके अपना पेट पालती हूँ, ये पैसा दिए तो वो भी नए कपड़े लाकर ईद मनाते हैं। अल्लाह इस चीज़ की तरफ तवज्जो फरमाता है। तो अल्लाह के रसूल सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, 2 महीने लगातार रोजे रख, वो ताकत मेरे पास नहीं है, तो फिर क्या करूं? या रसूलुल्लाह, 60 मिस्कीनों को 2 वक्त का खाना खिला, वो भी मेरे पास ताकत नहीं है, तो फिर क्या कर सकता है, कुछ भी नहीं है। तो अल्लाह के रसूल सल्लल्लाहु अलैहि वसल्लम के पास जो खजूरा थे, तो फरमाया ये खजूरा ले जाके लोगों में बांट, मोहताज मिस्कीनों में बांट। बोला तो इस वक्त मदीने में मेरे से ज़्यादा गरीब नहीं है।
ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అందరి దాతల సహకారంతో నిరుపేద 400 ముస్లిం కుటుంబాలను గుర్తించామని, నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ పండుగ తోఫాను అందించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు ప్రెసిడెంట్ ఖాజా హుస్సేన్ ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో బేతంచెర్ల ముస్లిం మైనారిటీ కమిటీ తరపున మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని ప్రెసిడెంట్ ఖాజా హుస్సేన్ పేర్కొన్నారు.
రంజాన్ తోఫా పంపిణీ సందర్భంగా Muslim minority welfare committee treasury Salam మాట్లాడుతూ,
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మా BMW committee ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా బేతంచెర్లలో గల నిరుపేద కుటుంబాలకు దాదాపు 400 మంది కుటుంబాలకు ఈ రంజాన్ తోఫాను అందించడం జరుగుతుంది. ఈ రంజాన్ తోఫా 400 కిట్లు ఇవ్వడం కోసం సహకరించినటువంటి దాతలకు మా BMW committee తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా సేవలను కొనసాగించేందుకు దాతలు ముందుకొచ్చి మా కమిటీకి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా ఖాజాబాయ్ ఆధ్వర్యంలో ఈ రంజాన్ తోఫా డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపడుతున్నాము.
అనంతరం అర్హులైన వారందరికీ రంజాన్ పండుగ తోఫాను అందించారు.
మీరు కాదు, మీరు.
ఈ కార్యక్రమంలో Betamcherla Muslim minority welfare committee secretary Karimulla, treasury Salam మరియు కమిటీ సభ్యులు మహబూబ్ వలీ, షెక్షావలి, సద్దాం, దాదా ఖలీందర్, దివాన్, జుబేర్, హిమాయత్, దస్తగిరి, సికిందర్, వలీ బాషా తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.